Friends, welcome back to our channel అండి. అండ్ మంచి రివ్యూ అయితే వచ్చేసింది. ఫుల్ పార్సల్స్ అయితే అయిపోయాయి మనకి ఈరోజు. పొద్దున పెట్టిన లైవ్ లో మాత్రం అసలు ఒక్క స్టాక్ కూడా మిగలలేదు, ఒక్క శారీ కూడా మిగలలేదు. అండ్ మళ్ళీ మీకు కొత్త స్టాక్ తెప్పించేసాను. దసరా ఎండింగ్ వరకు మీకు మంచి మంచి స్టాక్ అయితే తెప్పించేస్తాను. అండ్ లైవ్ ఖచ్చితంగా ఉండండి. గివ్ అవే తీసుకున్న వాళ్ళు ఒక్కసారి లైవ్ లోకి వచ్చి లైవ్ లో మాత్రం ఒక లైక్ చేసేసి వెళ్ళిపోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు అలా చేస్తే నేను డైలీ గివ్ అవేస్ ఇచ్చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసిన శారీ మా స్మెల్లో జార్జెట్ అండి. మా స్మెల్లో జార్జెట్ శారీస్ ఫుల్గా ఉన్నాయి. శారీస్ మీకు ఫుల్గా అవైలబుల్గా ఉన్నాయి. నికల్తే एक మినిట్, ఇద్దరు సైడ్ బటన్ అయినా रुको. మా స్మెల్లో జార్జెట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్, ఫుల్ స్టాక్ ఉంది. అండ్ మీకు any two sarees only ₹1000 అండి. Any two sarees ₹1000. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్. నచ్చిన వాళ్ళైతే వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మా స్మెల్లో జార్జెట్ కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా సూపర్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ 1000 రూపీస్కి టూ శారీస్ ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. లైవ్లోకి వచ్చేసేయండి. Thank you so much.